జై హింద్ all of you. Open set గన్ని పీప్ సెట్ గన్ ఎట్లా మార్చాలో మీకు చూపిస్తా. పీప్ సెట్ గన్ అంటే చాలా కాస్ట్లీ అనమాట. సో దాన్ని ఎలా మార్చాలో మీకు చూపిస్తే ఇప్పుడు చూసారు కదా, front side right side element రెండు తీసేయాలన్నమాట. మన బ్రేక్ బ్యారల్ అయిపోయిన తర్వాత బ్యారల్ చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ ఉంటే అది పడదనమాట. పీప్ సెట్ అనేది ముందు సైడ్ ఎలిమెంట్ పడదన్నమాట. ఇది కనిపిస్తుంది పీప్ సెట్ కింద అడ్జస్ట్మెంట్ మీద బ్యాక్ సైడ్ అనమాట. అది ఫ్రంట్ సైడ్ ఎలిమెంట్, ఇది బ్యాక్ సైడ్ ఎలిమెంట్. దీన్ని పీప్ సెట్ అంటారన్నమాట, PCP peep set అంటారన్నమాట. ఇదేమో కింద ముందు కనపడే మౌంట్ అనమాట. స్కోపు ఫ్రంట్ మౌంట్, ఇది బ్యాక్ సైడ్ మౌంట్ అనమాట. దీన్ని ఫస్ట్ ఇలా దీన్ని కూర్చోబెట్టాలన్నమాట. సో ముందు సెట్ చేసుకోండి. ఇది సెట్ చేసుకున్న తర్వాత దానికి మన బ్రేక్ బ్యారల్ సెట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇది సెట్ చేసినాక 1 వీక్ దాకా మీరు యూజ్ చేయొద్దు అనమాట. ఏమైందంటే అప్పుడు మళ్ళీ అది దాని ఫెవికాల్ కొంచెం గమ్ము లేకుండా దానికి అటాచ్ కాదనమాట అది. సో ఫస్ట్ అనమాట ఇది చూస్తున్నారు కదా, దాని ఫ్రంట్ సైడ్ ఎలిమెంట్ లోపల కూర్చోబెట్టిన తర్వాత దానిపైన మౌంట్ పెట్టాలన్నమాట. సో మౌంట్ ఎందుకంటే మౌంట్ ఈ కింద మౌంట్ పెట్టకపోతే పైన ఉన్న ఎలిమెంట్ కూర్చోదనమాట మనకి. కాబట్టి ఇది ఒకటి మీరు జాగ్రత్త, ఇది చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త చేయండి. ఎందుకంటే ఒకసారి ఈ మౌంట్ ఖరాబ్ అయిపోతే తర్వాత మనకి యూజ్ కాదనమాట. ఒకసారి బ్రేక్ అయినా సరే, చిన్న లోపల చిన్న డ్యామేజ్ ఉన్నా సరే మొత్తం ఆ మౌంట్ అంతా ఖరాబ్ అయిపోయింది. సో చూసారు కదా, బ్యారెల్ అనేది ఫస్ట్ ఫ్రంట్ సైడ్ బ్యారెల్ అనేది మొత్తం జాగ్రత్త క్లీన్ చేసుకొని చిన్నగా ఎక్కించేయండి. సో అది పెట్టిన తర్వాత దానిపైన నేను మౌంట్ పెడతాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఎలిమెంట్ సంబంధించిన మౌంట్ ఇది మనం పెట్టిన మౌంట్ అనమాట. పైన వచ్చేసి మనం చూసే సైడ్ ఎలిమెంట్ అనమాట ఫ్రంట్ సైడ్ది. వెల్లంకిటితో దీన్ని జాగ్రత్తగా సైడ్స్ అనేవి ఎక్కువ టైట్ చేయొద్దు, ఎక్కువ లూజ్ చేయొద్దు, మీడియంలో ఉంచాలన్నమాట. ఏమైందంటే మీరు ఎక్కువ టైట్ చేసి ఎక్కువ లూజ్ చేస్తే ఏమైందంటే దానికి ఉన్న గ్రిప్ అనేది ఆ బోల్ట్కున్న థ్రెడ్ అనేది మొత్తం ఖరాబ్ అయిపోద్ది అనమాట. మనం ఇలా కూర్చోబెట్టాలన్నమాట మౌంట్ ఫస్ట్ ఫ్రంట్ సైడ్ ఎలిమెంట్ని. ఆ రౌండ్ అనేది మనకి మనకెళ్ళి ఉండాలన్నమాట, మన వైపు తిరిగి ఉండాలి రౌండ్ది. సో ఓపెన్ ఉన్నదేమో బయట సైడ్ ఉండాలన్నమాట. ఎందుకంటే మీకు ఫ్రంట్ సైడ్ మౌంట్ కనపడాలంటే ఆ రౌండ్ మనకి మిడిల్ ఆఫ్ the పార్ట్లో ఉండాలి. దీన్ని పెట్టిన తర్వాత మనం తిప్పే స్క్రూ ఉందా దాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా తిప్పండి. చాలా మంది ఏం చేస్తుంటే ఫుల్ టైట్ వేస్తారు అనమాట. స్క్రూస్ ఫుల్ టైట్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ బోల్ట్ ఉండే థ్రెడ్స్ అన్నీ అరిగిపోయి తర్వాత మీరు ఎంత యూజ్ చేద్దామన్నా సరే అది పనిచేయదు. సో ఒకసారి బోల్ట్ థ్రెడ్ కానీ బోల్ట్ థ్రెడ్ పోతే తర్వాత మనకి అది పనిచేయదు అనమాట. కాబట్టి ఇది ఒక్కటి మీరు జాగ్రత్తగా సెట్ చేసుకుని చేసేటప్పుడు. ఇంకా చూస్తున్నారు కదా, నేను మౌంట్ ఒక్కరితో చేసేది కాదు మౌంట్ అనేది. సో అయినా సరే మీకోసం చెప్పి చూపించిన. చూడండి మొత్తం మౌంట్ సెట్ అయిపోయింది. దీన్ని కొంచెం టైట్ వేసుకోవాలంతే. ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ ఎలిమెంట్ అయితే క్లియర్ అయిపోయింది. పీప్ సైడ్ సంబంధించింది. మనం చేసేది బ్రేక్ బ్యారల్ రైఫిల్ అనమాట. సో బ్రేక్ బ్యారల్కి ఫ్రంట్ సైడ్ కాబట్టి కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, అయినా పర్లేదు సెట్ చేసుకోవచ్చు. ఇంకా అదనమాట బ్యాక్ సైడ్ ఎలిమెంట్ అనమాట. దాన్ని పీప్ సెట్ అంటారు అనమాట. మనకి రెండు థ్రెడ్స్ ఉంటాయి అనమాట గన్ పైన స్కోప్ పెట్టుకోవడానికి, మౌంట్ పెట్టుకోవడానికి. దాంట్లో మంచిగా కూర్చోబెట్టి మరీ లోపల పెట్టద్దు, మరీ బయటకు పెట్టద్దు. దాన్ని కొంచెం ముందు ఆ థ్రెడ్స్ ఉన్న దానికి ముందు <clears throat> రెండు వెల్లంకిల మందం ఉంటుందన్నమాట థ్రెడ్. దాన్ని బట్టి వెల్లంకితో చిన్న కొంచెం టైట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది అన్నమాట ఫైనల్గా మనకి బ్రేక్ బ్యారెల్ని మనం పీప్ సైడ్ కనుక మార్చామన్నమాట. ఇది ఫ్రంట్ సైడ్ ఎలిమెంట్, ఇది బ్యాక్ సైడ్ ఎలిమెంట్. దీన్ని పీప్ సైడ్ గన్ అంటారన్నమాట, <clears throat> PCP. ఎందుకంటే మన దగ్గర PCP కొన్ని కొంత క్యాపబిలిటీ లేదు కాబట్టి మనం దీన్ని తయారు చేసుకున్నమాట. PCP కావాలంటే 50,000 70,000 ఉంటుంది అన్నమాట. సో.